అందరికీ నమస్కారం. PMC ప్రేక్షకులకి స్వాగతం. నా పేరు ఝాన్సీ లక్ష్మీబాయి. ఆరోగ్యము మహాభాగ్యం అనే ప్రోగ్రాంలో ఈరోజు మన దేశీ ఆవు గొప్పతనము, ఆ తర్వాత దాని విలువలు, ఆ తర్వాత పంచగవ్య ప్రొడక్ట్స్, దాని ఉపయోగాలు, దీనికి సంబంధించిన విషయాలు తెలుసుకుందాం. ఎండి పంచగవ్య థెరపీలో చేసి ఉన్నాను, ప్రాక్టీస్ కూడా చేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా ఆవు గొప్పతనం తెలుసుకోవాలి అనుకుంటే పెద్ద స్టోరీనే ఉంది. ఎలాగంటే దేవతలు, రాక్షసులు, అసురులు, సురులు అంటాం కదా. ఇంద్రుడు వీళ్ళిద్దరినీ పోటీ పడమని చెప్పాడు. ఏ విషయంలో? అమృతము చిలికే విషయంలో. అమృతము నీదంటే నీది, నాదంటే నాది అని రాక్షసులు దేవతలు కొట్లాడుకునే టైంలో, సరే మీరు మీ విషయంలో మీరు చిలుక్కోండి, అది ఎవరి సొంతమైతే వారి సొత్తు అనేసి శాసించేశాడనమాట. ఆ టైంలో ఏమైందంటే క్షీరసాగరంలో అమృత భండారాన్ని మధించడం మొదలుపెట్టారు. ఎవరు? సురులు, అసురులు, దేవతలు అండ్ రాక్షసులు. ఆ అమృతాన్ని చిలికే సమయంలో ఒకసారి దాంట్లో విస్ఫోటం జరిగి తెల్లటి ఏనుగు రూపంలో ఐరావతం వచ్చింది. ఆ తర్వాత కల్పవృక్షం రూపంలో వచ్చింది. ఆ తర్వాత తెల్లటి పావురం వచ్చింది. ఆ తర్వాత అందమైన కన్యలు వచ్చారు. ఇలాగే ఆ తర్వాత మన గోమాత వచ్చింది. గోమాత కూడా కామధేను రూపంలో వచ్చింది. కామధేను రూపంలో వచ్చి మనకి ఇప్పుడు ప్రజెంట్ గోమాత అనడం అదే అన్నమాట మెయిన్ కారణం. సో ఎలాగంటే ఆ గోమాత కూడా నవగ్రహాల నుంచి, ఆ తర్వాత ఆ విషకూటం నుంచి ఒక ప్రజల కోసమని ఉద్భవించిందని చెప్పేసి చెప్తుంటారు. మెయిన్లీ మన వేదాల్లో కూడా, పురాణాల్లో కూడా గోమాత గురించి చెప్పబడింది. ఋగ్వేదంలో వాగ్భటి మహర్షి గారు గోమాత గురించి చాలా చెప్పి ఉన్నారు. ఎన్నో పురాణంలో కూడా గోమాత గురించి చెప్పడం జరిగింది. మనము చిన్న పిల్లల నుంచి చదువుకునేప్పుడు చిన్నప్పటి నుంచి ఆ అంటే అమ్మ, ఆ అంటే ఆవు అని ఆ రోజుల నుంచే మనం నేర్చుకున్నాం కదా. ఆవు మీద ఎన్ని వ్యాసాలు రాసేవాళ్ళం. ఇంకా ఆవు ప్రొడక్ట్స్ గురించి ఎంత విశిష్టత ఉన్నది అనేది ఎన్ని తెలుసుకున్నాం మనం. అదే కాకుండా గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, కడివెడైననేమి కర్ము పాలు. ఎందుకన్నారు? గంగిగోవు పాలు ఒక గంటెడైనా చాలు. అదే గాడిద పాలు ఆ పెద్ద చెంబులో నింపి ఇస్తానన్నా కానీ ఫాయిదా లేదు, ఉపయోగం లేదు. సో ఎందుకు అన్నారు అంటే అది అనుభవజ్ఞులు చెప్పిన మాటనే. సో ఆవు పాలలో అంత శ్రేష్టమైన ఉపయోగాలు ఉన్నాయి, మనకి ఆరోగ్యానికి సంబంధించిన ఉపయోగాలు చాలా ఉన్నాయని చెప్పడం. సో మెయిన్లీ మన ఆవు గురించి తెలుసుకోవాలి అంటే మన దేశీ ఆవు, మనకి ఆవులో కూడా రకరకాలుగా కనిపిస్తుంటాయి. మనకి దేశీ ఆవు, దేశీ ఆవు అంటే మనం చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్న మన తాతలు ఇళ్ళల్లో పెంచుకున్నవి, ఆ తర్వాత మనకి పొలంలో ఉపయోగపడేవి. ఓకే, ఆ తర్వాత మెయిన్లీ ఆవుని ఎలా గుర్తించాలి అంటే ఆవుకి, మన దేశీ ఆవుకి పైన మూపురం అనేది ఉంటుంది. మూపురం ఇలాగా హంప్ అంటాము దాన్ని, మూపురం అనేది ఉంటుంది పైన, వీపు పైన. ఆ తర్వాత గంగుడోలు అనేసి ఆ మెడ భాగంలో ముడతలు ముడతలుగా చర్మం వేలాడుతూ ఉంటుంది. సో మెయిన్ ఆ రెండు మనము దృష్టిలో పెట్టుకొని మన దేశీ ఆవు అనేది గుర్తించవచ్చు. ఆ తర్వాత ఆవు తర్వాత మనము ఇంకో జంతువు ఉంది, జంతువు అనే అనాలి దాన్ని, జెర్సీ అంటాము, జెర్సీ ఆవు అంటాము. ఆవు కాదు యాక్చువల్గా, దాన్ని జంతువు అనే యానిమల్ అనే పిలవాలి. మన దేశీ ఆవుకి ప్రాశస్త్యత తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన దేశీ ఆవు మనకి చిన్నపిల్లలకి తల్లిపాల కంటే ఎక్కువ శ్రేష్టమైందని చెప్పుకుంటాం కదా. అంతేకాకుండా కూడా అది మనకి పొలంలో కూడా ఉపయోగపడుతుంది. ఈ ఆవుకు సంబంధించిన విషయంకి వస్తే కనుక పంచగవ్యాలు. పంచగవ్యాలు అంటే ఏంటంటే ఆవు నుంచి ఉత్పత్తి చేసుకునే ఆవు పేడ కానీ, ఆవు మూత్రం కానీ, ఆవు పాలు కానీ, మళ్ళీ ఆవు పాలు పెరుగు చేసేసి చిలికితే వచ్చే మజ్జిగ కానీ, మళ్ళీ ఆవు పాలు పెరుగులో చిలికితే మజ్జిగ చేస్తే వచ్చే వెన్నలోంచి కరిగించే నెయ్యి కానీ, ఇలాగ ఈ 5 ప్రొడక్ట్స్ని మనం పంచగవ్యాలు అంటాం. ఈ పంచగవ్యల్లో ఒక్కొక్క పదార్థానికి ఒక్కొక్క విశేషమైన గుణము కలిగి ఉంది. సో ఎలాగంటే మనము మానవుల్లో వాత పిత్త కఫ దోషాలు ఉంటాయి. ఈ వాత పిత్త కఫ దోషాలు ప్రతి ఒక్కరిలో ఉంటాయి. అయితే ఈ వాతపిత్త కఫ దోషాలు ఒక్కొక్కసారి ఇన్బ్యాలెన్స్ అయిపోతూ ఉంటాయి. ఎలాగంటే వాతము పెరిగిపోవడము, కఫము పెరిగిపోవడము ఒక్కొక్కసారి. సో ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ వేలో ఇన్బ్యాలెన్స్ అవుతూ ఉంటాయి. ఆ టైంలో మనకి కొంతమందికి ఆయాసం వస్తూ ఉంటుంది, కొంతమందికి అజీర్ణం కలుగుతుంది, కొంతమందికి వైరల్ ఫీవర్స్ లాగా ఫీవర్స్ వచ్చేసి తట్టుకోలేకుండా ఉంటారు, విపరీతమైన తలనొప్పులు వస్తుంటాయి. సో ఇలాంటి సమస్యలు రకరకాలుగా వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. సో ఈ దోషాలకి రిలేటెడ్ టు పంచభూతాలు అంటే ఏంటి? మీకు అగ్ని ఉంటుంది, జలం ఉంటుంది, ఆకాశం ఉంటుంది, నేల ఉంటుంది. సో ఈ విధంగా పంచభూతాలకి హ్యూమన్ బీయింగ్లో ఉన్న ఈ దోషాలకి రిలేటెడ్ ఉంటుంది, రెండు మిళితమై ఉంటాయి. సీజనల్ ప్రకారంగా మనకు వచ్చే సమస్యలకి, ఈ వాతావరణ సమస్యలకి, బాడీ తత్వాన్ని బట్టి మనకి రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ సమస్యలకి మూల కారణము ఏది అయినా కానీ మనం ఈ ఆవుతో వచ్చిన పంచగవ్య ప్రొడక్ట్స్ని మనం వాడుతూ ఉండడం వల్ల చాలా సమస్యలు రెమెడీ అయిపోతున్నాయి. దీనికి ప్రూవ్ అయింది. ప్రతి ఒక్క పదార్థములో చాలా ఉపయోగకరమైన గుణాలు ఉన్నాయి, విశేషాలు ఉన్నాయని బాగా అప్రూవ్ చేశారనమాట. సో ఇది ఒక ఆయుర్వేదాలో ఒక పార్ట్గా ఇప్పుడు ఎడ్యుకేషన్లో కూడా అందరూ నేర్చుకుంటున్నారు. సో పంచగవ్య థెరపీ అంటారు దాన్ని. ఆవు అమ్మలాంటిది అంటాం. ఎందుకంటే చెప్పాం కదా చిన్నపిల్లలకి పాలు శ్రేష్టమైనవి. అదే కాదు, సో ఆ పాలు తాగుతూ ఉండడం వల్ల మీకు ఒక పెద్ద సీక్రెట్ చెప్పాలి అంటే, ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్ గడబడి గడబడి గడబడిలు ఆడుతూ ఉంటారు కొద్దిమంది. అంటే ఎప్పుడు చిరుబుర్రు చిరుబుర్లు ఆడుతూ ఉంటారు. అలా ఉన్న వాళ్ళు ఎవరైతే ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కనుక ఆవు పాలు తాగుతూ ఉంటే ఆ గొడవలన్నీ సద్దుమణిగిపోతాయి. ఎంత పెద్ద విశేషం అని చెప్పుకోవడానికి చూడండి. ఎందుకు అంటే ఆవు పాలలో అలాంటి గుణాలు ఉన్నాయి. వాళ్ళకి ఏంటంటే శాంత స్వరూపాన్ని, శాంత స్వభావాన్ని కలిగించే గుణాలు ఆ పాలల్లో ఉన్నాయన్నమాట. సో కనుక ఇద్దరూ కలిసి మనం ప్రయత్నించాలి ఎప్పుడైనా కానీ. సో ఇంకా విషయానికి వస్తే కనుక ఆవు మూత్రం విషయానికి వస్తే కనుక, ఆవు మూత్రం అనేది మనం డైరెక్ట్గా సేవించడం కంటే కనుక మనం దాన్ని ఒక ప్రాసెస్లో డిస్టిలేషన్ చేస్తాం. మేమైతే పంచగవ్య థెరపీలో ఎలా ఉంటుందంటే ఆవు మూత్రం సేకరించాక ఒక సర్టెన్ టైంలో సేకరిస్తాము, ఎప్పుడంటే అప్పుడు సేకరించాము. కొన్ని నియమ నిబంధనలు ఉంటాయన్నమాట. సో ఆ సేకరించిన ఆవు కూడా ఎలా ఉండాలి అంటే బాగా తిరుగుతూ ఉండాలి, డే అంతా ఒక 4 to 6 hours ఎండలో తిరుగుతూ ఉండాలి. ఎందుకు అంటే మనకి ఆ కామధేను అని చెప్పుకున్నాం కదా ఇంతకుముందు స్టార్టింగ్లో, ఆ కామధేనువులో హంప్ అనేది ఉంటుందని చెప్పాం కదా. ఆ హంపు నుంచి ఉన్న సూర్యనాడి అనేది ఉంటుంది. ఆ సూర్యనాడి అనేది ఆ హంపు నుంచి మొదలైపోయి చివరి తోక వరకు మొత్తం చివరి వరకు ఉంటుందన్నమాట. దానివల్ల ఏమవుతుందంటే సూర్యరశ్మిలో తను తిరగడం వల్ల అన్ని రకాల విటమిన్స్, అన్ని రకాల మినరల్స్, అన్ని రకాల సంబంధించినవన్నీ దానికి పాలల్లో కానీ, ఆ తర్వాత పేడలో కానీ, ఆ తర్వాత దానికి సంబంధించిన మూత్రంలో కానీ, ఈ రకరకాలైన మినరల్స్, రకరకాలైన ప్రోటీన్స్, రకరకాలైన విటమిన్స్ మనకి వాటి ద్వారా లభిస్తాయన్నమాట. సో ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే మనం గోమూత్రం గురించి చెప్పుకోవాలి అంటే ఈ గోమూత్రాన్ని డైరెక్ట్గా సేవించడం కంటే మనం దాన్ని డిస్టిలేషన్ ద్వారా తీసుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట. మనకి ఆ డిస్టిలేషన్ చేయడం వల్ల దాంట్లో కొన్ని మూలికలు వేసి మనం తయారు చేస్తాము. సో దాన్ని తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ఇమ్మీడియట్లీ తగ్గిపోయే వ్యాధులు ఏంటి అంటే గొంతుకు సంబంధించిన వ్యాధులు, త్రోట్ ఇన్ఫెక్షన్స్ కానీ, దగ్గు వస్తుంది, ఆయాసం వస్తుంది, కొంతమందికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటుంది, కొంతమందికి అసలు అరగదలనే ఉండదు, నిద్ర సరిగ్గా ఉండదు, కొంతమందికి కాళ్ళు చేతులు లాగుతూ ఉంటాయి. ఇలాంటి సమస్యలన్నిటి తీరిపోతాయి. ఎలా అంటే మార్నింగ్ 50 ml to 100 ml తాగాలి, ఆ తర్వాత నైట్ పడుకునేటప్పుడు 50 ml to 100 ml తాగాలి. కానీ మనం అప్పుడే తీసిన మూత్రం కంటే మనం దాన్ని ఒక ప్రాసెస్లో డెస్టిలేషన్ తీసింది, బాష్పవాయువులతో సహా తీస్తాం కదా. ఎందుకంటే ఆవు మూత్రంలో అమోనియా పర్సంటేజ్ చాలా ఉంటుందన్నమాట. సో దాన్ని కొద్దిగా మనము ఈ బాష్పీకరణంలో శుద్ధి చేయడం వల్ల మనకి ఆ వాసన తగ్గుతుంది. ఇంకా దాంట్లో కలిపిన మూలికల వల్ల మనకి ఇప్పుడు నేను చెప్పిన సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయన్నమాట. కాబట్టి మనం బాష్పీకరణం చేసినది, డిస్టిలేషన్ చేసింది తాగడానికి మనము ఎక్కువగా శ్రద్ధ చూపాలి అన్నమాట. ఆ తర్వాత చూడండి, గోమయే వసతే లక్ష్మి అంటాము. గోమయం అనేది గోపేడ. గోపేడ మనకు తెలుసు కదండి. మన సాంస్కృతికంగా చూడాలంటే, మన కల్చరల్ వాల్యూస్ తెలుసుకోవాలంటే చూడండి, మనకి సంక్రాంతి ఫెస్టివల్ వచ్చిందంటే గొబ్బెమ్మల్లా పెడతాం. ఇంకా ఏంటంటే మనకి ఇప్పుడంటే ప్రజెంట్ సిటీల్లో కుదరదు, అపార్ట్మెంట్స్ అనేసి కుదరని పరిస్థితిగా ఉంది. కానీ పల్లెటూరులో ఇప్పటికి కూడా ఆవు పేడతో ముందంతా కల్లాపి చల్లుకుంటారు. అది ఎందుకు మీకు అసలు తెలియదు అనుకుంటాను. కొంతమందికి తెలుసు, కొంతమందికి అసలు తెలియదు. అమ్మో వాసన వస్తుంది అంటారు, అమ్మో పేడ అంటారు. గోమయం అండి, గోమయం. గోమయం అనేది ఎంత పవిత్రం అంటే, గోమయే వసతే లక్ష్మి అంటే ఏంటంటే ఆ గోమయంలో మనకి లక్ష్మి నివాసం ఉంటుందని అర్థం. అది ఏ విధంగా అంటే మీరు తెలుసుకోవాలి. మనకి ఆ పేడతో కల్లాపి చల్లితే ఆ చుట్టుపక్కల ఉన్న రేడియేషన్ని కంట్రోల్ చేస్తుంది. ఇప్పుడు చూడండి, రేడియేషన్ తోటి ఎంత సఫర్ అవుతున్నాం మనం. ప్రతి ఇంట్లో 3-4 సెల్ ఫోన్స్ ఉంటాయి, అవునా? వీధి చివరిలో ఒక 2 సెల్ టవర్స్ ఉంటాయి. దానివల్ల ఎంత రేడియేషన్ ఉంటుంది, రేడియేషన్ వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నీ మీకు తెలుసు. కొంతమందికి Cancer రావచ్చు, కొంతమందికి తలకాయ కూడా పాడైపోవచ్చు, మైండ్ కూడా పాడైపోవచ్చు, నిద్ర లేకపోవడము, కాళ్ళు లాగడం, ఇలాంటివన్నీ రేడియేషన్ వల్ల ప్రాబ్లమ్స్ వస్తుంటాయి కదా. ఇలాంటి రేడియేషన్ కూడా గోమయంతో కల్లాపి చల్లడం వల్ల ఇలాంటి రేడియేషన్ని కంట్రోల్ చేస్తుంది. ఇంకొక విషయానికి వస్తే మనము పల్లెటూర్లలో చూస్తే గోమయాన్ని మనం పిడికలుగా చేస్తారు. పిడికలుగా చేసి ఆ ఎండిపోయిన దాన్ని పొగ వేస్తూ ఉంటారు. ఇంకొక విషయం చెప్పాలి అంటే మార్నింగ్ మార్నింగ్ ఒక 2 పిడకలు చక్కగా ఒక మట్టి పాత్రలో వేసుకొని ఆ 2 పిడకల్లో కాల్చి దాంట్లో ఒక 2 చుక్కలు నెయ్యి వేశారు అంటే చక్కగా ఆ స్మెల్ మనము ఆస్వాదిస్తూ ఉంటే మనకి ఆక్సిజన్ వస్తుంది. ఆక్సిజన్ మీకు తెలుసో లేదో, ఆ పొగలో ఉన్న ఆక్సిజను మనకి లోపల క్రిమి కీటకాలన్నింటినీ డిటాక్సిఫికేషన్ చేసేస్తుంది బాడీ లోపల. సో ఈ విషయాలన్నీ ప్రూవ్డ్ అండి. మేము కూడా రెగ్యులర్ హాయిగా హ్యాపీగా ఆక్సిజన్తో ఉంటున్నాము అంటే అవే కారణం అండి. సో అట్లాగ పొగ వేస్తూ ఉంటే మీరు వేసిన పొగకి సరౌండింగ్ 8 కిలోమీటర్ల వరకు రేడియేషన్ కంట్రోల్ అవుతుందండి. ఎంత గొప్ప విషయం కదా. సో కాబట్టి ఆ పొగలో ఉన్న ఆక్సిజన్ని మనం రెగ్యులర్ ఆస్వాదించాలి. ఆ తర్వాత ఆ పిడకలు మనం కాల్చాక ఇంకొక వేరే ప్రాసెస్లో మేము ఒక విభూదిలా తయారు చేస్తాం. ఇంకా కొన్ని మూలికలు కలిపేసేసి ఆ విభూదిలో 42% ఆక్సిజన్ ఉంటుంది. అంటే డైరెక్ట్గా తినేయచ్చు వాళ్ళు విభూది. విభూదితో మనం కలుపుకొని ఆ వాటరు తాగితే కనుక ఎంత ప్యూరిఫై చేసిన వాటరు ఇంకా ఏదో మలినాలు ఉంటాయి. దీంతో చేసిన దానికిలో 100% ప్యూరిటీ ఉంటుంది. ఇంకా వాళ్ళకి ఆయాసంకి సంబంధించింది లోపల మలినాలు కంట్రోల్ అవుతాయి, ఫుల్ యాక్టివ్గా ఉంటారు. అలాంటి వాటర్ తాగొచ్చు హ్యాపీగా. అలా తయారు చేసిన మనం ఆ యాష్ని మనము కొన్ని ఆయింట్మెంట్స్ లాగా తయారు చేస్తాము. సో ఆయింట్మెంట్స్ కూడా చాలా మంచిది. చూడండి, ఒళ్ళంతా పొక్కులు వచ్చేస్తాయి, తెలియదు ఆ ర్యాష్ ఏంటో తెలియదు కొంతమందికి. అది అసిడిటీ వల్ల కావచ్చు, ఆ తర్వాత సూర్యరశ్మి వల్ల కావచ్చు, ఎన్విరాన్మెంట్లో ఉన్న మలినాల వల్ల కావచ్చు. దానికి జస్ట్ ఆ పౌడర్, ఒక స్పూన్ పౌడర్ ఒళ్ళంతా రాస్తే కనుక వితిన్ 10 minutes మొత్తం తగ్గిపోతాయి. ఎంత గొప్ప విషయం చూడండి. దాంట్లో ఆక్సిజన్ పర్సంటేజ్ చాలా ఉంటుంది ఆ విభూతిలో. గోవు పాలలో మీకు ఎన్ని విటమిన్స్ ఉన్నాయంటే, సో దాంట్లో మనము అది తాగడం వల్ల వాతం కంట్రోల్ అయిపోతుంది కంప్లీట్గా. జలతత్వం ఉన్నదన్నమాట పాలు అంటే. సో వాళ్ళకి కోల్డ్ ఎఫెక్ట్స్ కానీ, కఫ్ ప్రాబ్లమ్స్ కానీ, హెడేక్స్ రెగ్యులర్గా వస్తుంటాయంటే అవన్నీ తగ్గిపోతాయి పాలు రెగ్యులర్గా సేవించడం వల్ల. ఆ తర్వాత పాలు తోడు వేసినాక పెరుగుని చిలికినాక మనం వెన్న తీస్తాం. యాక్చువల్గా ఏంటంటే మనము మామూలు పాలు అవుతే కనుక పాలలో వచ్చిన మీగడ తీస్తూ వేస్తూ, ఆవు పాలు తోడు పెట్టాక ఆ తోడు పెట్టిన పెరుగుని మనం చిలుకుతాం. ఆ చిలికినాక వచ్చిన వెన్నతోటి మనం నెయ్యి కాస్తాం అన్నమాట. సో ఆ పెరుగు చిలికినాక మనకి మజ్జిగ అవుతుంది కదా. ఆ మజ్జిగలో 1 లీటర్ మజ్జిగకి 5 లీటర్స్ వాటర్ యాడ్ చేయాలి. 5 లీటర్స్ వాటర్. ఈరోజు 2 గ్లాసులు తాగాము అంటే 4 గ్లాసులు వాటర్ పోయాలి. మళ్ళీ రేపు 2 గ్లాసులు నీళ్ళు తాగామంటే మళ్ళీ 4 గ్లాసులు వాటర్ దాంట్లో యాడ్ చేయాలి. అలాగా వేస్తూ ఉండడం వల్ల దాంట్లో ప్రాసెసింగ్లో ఫర్మెంటేషన్ అవుతూ ఇంకా మనకు కావాల్సిన విటమిన్స్ చాలా యాడ్ అవుతాయి. విటమిన్ సి కానీ, విటమిన్ డి కానీ, సో మినరల్స్ కానీ, ఓకే, చాలా పవర్ఫుల్గా తయారవుతుంది ఆ మజ్జిగ. ఇంకా చెప్పాలి అంటే పిత్తదోషం వాళ్ళకి, వాతదోషం వాళ్ళకి, ఈవెన్ కఫదోషం వాళ్ళకి ఈ మజ్జిగ రెగ్యులర్ తాగుతూ ఉంటే చాలా సమస్యలన్నీ తగ్గిపోతాయి. ఇంకా ఏంటంటే మనకి ఆ వెన్న నుంచి తయారు చేసిన నెయ్యి ఉంటుంది కదండి. ఆవు నెయ్యిలో ఎంత ప్రయోజనాలు ఉన్నాయి అంటే, ఆవు నెయ్యి అనేది మనకి నాజిల్ డ్రాప్స్ తయారు చేస్తాము. నాజిల్ డ్రాప్స్లో ఎలా అంటే మనకి పంచగవ్యలు అన్నీ కలిపి కూడా నెయ్యిలో తయారు చేస్తామన్నమాట. ఒకదానికి ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది, ఒక సందర్భం అనేది ఉంటుంది, ఒక సమయం అనేది ఉంటుంది, ఒక ప్రార్థన అనేది ఉంటుంది. అది చేస్తూ మనం తయారు చేస్తాం. అలా తయారు చేసిన నాజిల్ డ్రాప్స్ నోస్లో వేసుకునే చుక్కలండి. వాటి వల్ల మనకి టోటల్ బాడీలో ఉన్న నొప్పులు కానీ, మలినాలు కానీ, ఇంకేంటంటే కొంతమందికి అసలు నిద్ర పట్టదండి. కొంతమందికి కంటిన్యూగా సైనస్ ప్రాబ్లం అని, మైగ్రేన్ ప్రాబ్లం అని కంటిన్యూగా సఫర్ అవుతుంటారు. వాళ్ళ సమస్యలు తగ్గిపోతాయి. ఇంకా చెప్పాలంటే పక్షవాతం వస్తుంది కదా, Peralsysis అంటాం కదా, Peralsysis వస్తుంది, చెయ్యి చచ్చుబడిపోవడం, కాలు చచ్చుపడిపోవడం, ఇలాంటి సమస్యలకు కూడా స్టార్టింగ్ స్టేజ్లో మనం ముక్కులో వేసుకునే చుక్కల్ని వాడినట్లు అయితే కనుక 80% కంట్రోల్ అయిపోతుందండి. ఎంత పవర్ఫుల్ ఉన్నాయి ఈ ప్రొడక్ట్స్లో, మనకి కావాల్సిన ఉపయోగాలు అన్నీ ఉన్నాయండి. సో అలాగే ఈ గోమాత విషయానికి వస్తే మనము 33 దేవతలు, 3 కోట్ల దేవతలు అంటాం యాక్చువల్గా. కానీ మనము లెక్కించి తోక దగ్గర మనకి లక్ష్మీదేవి ఉంటుంది, ఆ తలలో బ్రహ్మం గారు ఉంటారు, ఇలాగన్నీ లెక్కించి చూస్తే 33 దేవతలు ఒక మన దేశీ ఆవులో 33 దేవతలు కొలువై ఉంటాయి. మన ఆవు ఆక్సిజన్ని రిలీజ్ చేస్తుందండి, ఆక్సిజన్నే ఇస్తుంది మనకి. సో మనకి ప్రాణవాయువు కదండి ఆక్సిజన్. ఆవు చుట్టూ తిరగమని చెప్తుంటారు, ఆవు కింద నుంచి వెళ్ళమంటున్నారు, ఆవుని టచ్ చేయమంటారు. ఇలాంటివన్నీ ఏంటి అంటే మనకు ఆ దైవ ధ్యానంతో పాటు ఆక్సిజన్ లభిస్తుంది అనమాట. ఆక్సిజన్ లభించడం చాలా ఇంపార్టెంట్ కదండి. కాబట్టి మనకి ఆ 33 దేవతలు ఆవులో కొలువై ఉంటాయి కాబట్టి మనకు అలాంటివన్నీ వచ్చాయన్నమాట. మనం ఏదన్నా అయ్యగారిని మనకి ఇలాంటి సమస్యలు ఉన్నాయండి అని వెళ్ళి అడిగినప్పుడు చెప్తారు, ఆవు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి, 11 రౌండ్లు కొట్టండి, ఆ తర్వాత ఇలాంటివన్నీ చెప్తుంటారు. నిజమండి, అది నిజం. మనము ఆవు దగ్గరలో కనుక ఉంటే కనుక మనకి మ్యాక్సిమం మనకి ప్రాణవాయువు బాగా లభిస్తుందన్నమాట. అదే కాకుండా అన్ని దేవుళ్ళ సాన్నిధ్యంలో ఉన్నట్లే మనం చెప్పాలి అంటే. ఇప్పుడు ఈ కల్చర్ అంతా ఎలా అయిందంటే ఈ అపార్ట్మెంట్స్ కల్చర్ అని, సిటీ కల్చర్లో సో అసలు ఆవులు అంటే ఎలా ఉంటాయో తెలియదు. తిరుగుతూ ఉంటాయి, ఫుల్ ఒక 5-10 లీటర్స్ పాలు ఇస్తూ ఉంటాయి, ఏది పడితే అది తింటూ ఉంటాయి. అవి ఏ ఆవులు అనుకుంటా, అది రాంగ్ అండి. మన ఆవులు అనే వాటికి ఒక సాంప్రదాయబద్ధకంగా ఉంటాయి. అవి పాలు ఎక్కువగా ఇవ్వకుండొచ్చు, కానీ వాటికి ఒక పద్ధతి అనేది ఉంటుంది. వాటి యజమానులని ఎంత ప్రేమిస్తాయంటే అసలు యజమానుల కోసం ప్రాణమైనా ఇవ్వడానికి వెనకాడవు మనం పెంచుకునే ఆవులు. ఆ పెంపుడు జంతువులు అంటాం, జంతువులు కాదు, ఆ పెంపుడు దేవత అన్నమాట ఆవు అనేది. ఆ ఆవు యజమాని ఎంత కాపాడుకుంటూ వస్తుందంటే మనము దానికి ఇచ్చే ఆహారము, ఎగ్జాంపుల్ చెప్పాలంటే మెడిసిన్ ప్లాంట్స్ ఉన్నాయండి. మునగాకు ఉంది, మునగాకు మనకి శ్రేష్టమైంది, దానివల్ల మనకి ఐరన్ వస్తుంది, బాగా తెలుసు కదా మనకి. ఇంక ఇలాగే మనకి మారేడు కాయలు ఉన్నాయి, వాటి వల్ల మనకి విటమిన్ డి, విటమిన్ ఏ ఇలాంటివన్నీ వస్తాయని తెలుసు కదా మనకి. ఇలాంటి ఆహారం మనకు ఆవుకి పెట్టామనుకోండి, ఆ మెడిసినల్ వాల్యూస్ ఉన్న పాలనే ఇస్తుంది, ఆ మెడిసినల్ వాల్యూస్ ఉన్న మూత్రాన్నే ఇస్తుంది మనకి. చూడండి ఎంత కాపాడుకుంటూ వస్తుందో మనని. కాకపోతే అది ఆవుని మనం కనీసం ఒక 4 అవర్స్ ఎండలో తిప్పుతూ ఉండాలి అన్నమాట. మన దేశంలో, మన రాష్ట్రంలో, ఎస్పెషల్లీ తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో మనకి చూస్తే కనుక మన దేశీయ ఆవులు అంటే కనుక ఒంగోలు ఆవు అంటాము, ఒంగోలు. ఆ తర్వాత పుంగునూరు ఆవు అంటాము. పుంగునూరు ఆవు చాలా షార్ట్గా ఉంటుంది, ఒంగోలు ఆవు అంటే చాలా హైట్గా ఉంటుంది, ఒంగోలు గిత్త అంటాం. తర్వాత హల్లికార్ అనేసేసి రాజస్థాన్కి సంబంధించినవి, సాహివాల్ అనేసేసి, ఆ తర్వాత గుజరాత్కి సంబంధించింది గిరి ఆవు అనేసేసి, ఆ తర్వాత వచ్చూరు మన కేరళకు సంబంధించి, ఇలాగ నంబర్ ఆఫ్ పేర్లు ఉన్నాయండి. ఏ రాష్ట్రంలో మన ఆవులు కొలువై ఉన్నాయో ఆ రాష్ట్రం వాళ్ళు క్రియేట్ చేసుకున్న పేర్లు అనమాట. లక్ష్మి అని ఉంది, ఆ తర్వాత నెంబర్ ఆఫ్ ఉన్నాయన్నమాట నేమ్స్. అసలు అయితే మనకి మొత్తం అసలు చెప్పాలి అంటే 300 రకాల కంటే ఎక్కువ ఆవులు ఉండేవి ఒకప్పుడు. కానీ రాను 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 ఏమైపోయిందంటే ఒక 42 వరకు మిగిలిపోయాయి మన జాతులు. మన దేశంలో ఉన్న ఆవు జాతులు రాను రాను ఒక 33 నుంచి 42 వరకునే మిగిలిపోయాయి మన జాతులు. గొప్పతనం తెలుసుకోవాలి అంటే కనుక వాటి నుంచి ఉత్పత్తులని మనం తీసుకొని, వాటి నుంచి వచ్చే పదార్థాలను తీసుకొని మనం వాడుతూ మనం ఆరోగ్యంగా ఉంటూ, ఓకే, సో డిఫరెంట్ డిఫరెంట్ వేలో మనం ఉపయోగించుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఈ రోజుల్లో ఆర్గానిక్ ఫార్మింగ్ అంటున్నారు, న్యాచురల్ ఫార్మింగ్ అంటున్నారు. సో ఈ విషయానికి వస్తే కనుక సుభాష్ పాలేకర్ గారు చాలా ఫేమస్ అయిపోయారు. మన ఇక్కడ స్టేట్లోకి వస్తే కనుక విజయరామ్ గారు చాలా ఫేమస్ అయిపోయారు. వాళ్ళు పండిస్తున్నారు, వెంకన్న స్వామికి కూడా సప్లై చేస్తున్నారు విజయరామ్ గారు, దాంతో పండించిన రైస్ అలాంటివన్నీ. సో ఈ ఎలాగా అంటే మనకి ఆ ఆవు నుంచి వచ్చిన గోమూత్రము, గోమయము తో తయారు చేసిన ఘనజీవామృతాలు, ద్రవ జీవామృతాలు, దశపర్ణి అనేసి ఇలా చాలా ఉంటాయి, నెంబర్ ఆఫ్ ఉంటాయి తయారు చేయడానికి. ఇలా తయారు చేసుకున్నవన్నీ ఎరువుల రూపంలో మనము ఆ పొలాలకి పారిస్తాం అనమాట, ఆ పంటలకి పారిస్తాం అనమాట. దానివల్ల ఏమవుతుందంటే ఎలాంటి రసాయనం లేకుండా ఈ న్యాచురల్ వేలో మనకి పంటలు మన చేతికి వస్తాయి. దానివల్లనే సగం మనకి ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి. మెయిన్ అసలు Health problems ఎందుకు వస్తున్నాయండి మనకి? కెమికల్తో పండించే పంటలు తినడం వల్ల సగం ప్రాబ్లమ్స్, ఓకే, మొత్తం పొల్యూటెడ్ క్లైమేట్ వల్ల ఇంకా సగం ప్రాబ్లమ్స్, తినేది టైంకి తినము, నిద్రపోయేది టైంకి తినము, మనకున్న టెన్షన్స్ అలాంటివి అది సగం ప్రాబ్లమ్స్. ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ వేలో మనం చాలా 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 ప్రాబ్లమ్స్ మనము అనుభవిస్తున్నాం. కానీ ఇలాగ ఆర్గానిక్ వేలో పండించే పంటల వల్ల ఎలాంటి సమస్యలకైనా కానీ ఇవి తగ్గించే అవకాశం ఉంటుంది. న్యాచురల్గా పండించే పంటలు అంటే మాత్రం మనం ఇలాగ ఘనజీవామృతం కానీ, ఆ తర్వాత ద్రవజీవామృతం కానీ ఇలాగ తయారు చేసుకొని స్ప్రేల రూపంలో తయారు చేసుకోవచ్చు. ఇవే కాదండి, ఇంకా అసలు మనం చెప్పాలంటే ఫ్లోర్ క్లీనర్ కూడా తయారు చేసుకోవచ్చు. మనం గోమూత్రమును ఒక ప్రాసెస్లో తయారు చేసి దాన్ని మనము వేప నూనెతోటి కలిపి ఎసెన్షియల్ ఆయిల్స్, న్యాచురల్ ఆయిల్స్ కలిపేసి మనం ఫ్లోర్ క్లీనర్స్ లాగా కూడా తయారు చేసుకోవచ్చు. షాంపూస్ తయారు చేయొచ్చు, హెయిర్ ఆయిల్ తయారు చేయొచ్చు. ఆ తర్వాత నెంబర్ ఆఫ్ ప్రొడక్ట్స్ మనం గోమయము, గోమూత్రము, గోవు పాలు, సో ఆ తర్వాత దాంతో వచ్చిన మజ్జిగ, దాంతో వచ్చిన నెయ్యి, ఇలాగ ఈ పంచగవ్యలతోటి చాలా ప్రొడక్ట్స్ తయారు చేసుకోవచ్చండి. ఈ న్యాచురల్ ప్రొడక్ట్స్ మనం ఉపయోగించడం వల్ల కూడా నిత్య జీవితంలో మనకి ఎలాంటి సమస్యలు మనకి స్కిన్కి కానీ, మన హెయిర్కి కానీ, మనకి హెల్త్కి కానీ ఎలాంటి సమస్యలు అనేవి రావండి. ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటాము. సో ప్రతి క్షణం మనము గోవుని ఒక దేవతలుగా పూజించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.